అగగనాల సితార కళ మల్లె మాలికలే రచించే మౌన గీతికలా సన్నజాజులలో సుమించే సందె కోరికలా.
ఓ చెలికాడా ఈ చెలికాడా ఇదేం రగడా, నా నిను చూడా నీ జత కూడా ఇదేమిదడా, తేనె వెన్నెలతో లిఖించే ప్రేమ పత్రికలా, పిల్లగాలులతో ధ్వనించే వేణుగీతికలా.
ఓ ప్రియురాల నా మధుబాల నిజాల కళ, నీ నయనాల అగగనాల సితార కళ. నీ పెదవి దాటే పూల ఋతువేదో మీటింది నాలో సుఖవీణలే.
నీ కనుల దాటే తీపి కల ఏదో రాసింది నాకే శుభలేఖలే.
ఓ ప్రియురాల నా మధుబాల నిజాల కళ,
ఓ చెలికాడా ఈ చెలికాడా ఇదేం రగడా, నా కథలు రాసే నీ కవితలెన్నో కరిగించినాలో కనుపాపలే.
నీ నడుము దాచే ఊయలలు ఎన్నో పలికించె నాలో ప్రియజోలలే.
ఓ చెలికాడా ఈ చెలికాడా ఇదేం రగడా, నా నిను చూడా నీ జత కూడా ఇదేమిదడా. తేనె వెన్నెలతో లిఖించే ప్రేమ పత్రికలా, పిల్లగాలులతో ధ్వనించే వేణుగీతికలా.
ఓ ప్రియురాల నా మధుబాల నిజాల కళ, నీ నయనాల అగగనాల సితార కళ.
ప్రభు నామం నా ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. ప్రభు మహిమ నా జీవితమే, ఆయన నన్ను వెంబడిస్తును. ప్రభు నామం నా ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదను. ప్రభు మహిమ నా జీవితమే, ఆయన నన్ను వెంబడిస్తును. యెహోవా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిత్తును.
చాలునా, వేలాది నదులంత నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నీకిచ్చిన చామైన నా జ్యేష్ఠ నీకిచ్చిన చాలునా, ఏడాది వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. హల్లెలూయా. కీర్తన 128వ కీర్తన.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదించబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూసెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూసేదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక. దేవుడు వాక్యం దీవించును గాక.
ఆమేన్. ప్రభు అయిన యేసు నామములో దేవుని సన్నిధానం చేరినటువంటి కుటుంబీకులైన మీ అందరికీ, రక్త సంబంధులకు ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ ప్రత్యేక సమయంలో ప్రియులు ఆదాము గారు, వాణి గారు దేవుడు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి కుమారుడు, పెద్ద కుమారుడు ప్రసాద్ ఈ దినాన్ని నూతన వస్త్రాలు ఎవరు ఇద్దరికైనా, మోహన్ ప్రసాద్, మనోజ్కి వీరిద్దరికీ కూడా లుంగీలు, నూతన వస్త్రాలు ధరింపచేయట.
మోహన్ ప్రసాద్ మామూలు
ఎవరు?
అతడు నా వస్త్రాలు.
మేనమామలు. మరి ఈ యవన కాలం సమకూర్చబడ్డారు. దేవుని స్తోత్రం. ఒక మాట చెప్తాను, అదేమిటంటే లోకంలో ప్రతి వ్యక్తికి 4 రకాలైనటువంటి కాలాలు దేవుడిస్తాడు. దానిలో మొదటిది బాల్యకాలము, రెండవది యవన కాలము, మూడవది నడిప్రాయము, నాలుగవది వృద్ధాప్యం. దేవునికి ఇష్టమైన కాలాలు దీంట్లో 2 ఉన్నాయి. అదేంటంటే యవన కాలము, నడిప్రాయము. ఈ 2 కాలాలు కూడా చాలా బలమైన కాలాలు, వారు బలంగా పనిచేసే కాలాలు. అందుచేతనే నోటిని పరమండలమందు ఆసీనుడు అయిన మా పరమ తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను.
ఈ సమయంలో తండ్రి మోహన్ ప్రసాద్ కొరకు, మనోజ్ కొరకు ప్రార్థిస్తున్నాను. వీరిద్దరిని ప్రేమించి తల్లి ఒడిలో కూర్చుని మొదలుకొని ఈ యవన కాలం వచ్చేంత వరకు మీ సన్నిధి వారితో ఉంచినందుకే వందనాలు. ఈ యవన కాలంలో ప్రభువా వారి మేనమామల చేత కుటుంబీకులందరూ కలిసి తండ్రి ఈ సంతోషమైనటువంటి సమయంలో నూతన వస్త్రాలు ధరించుండగా ఇది మొదలుకొని వస్త్రమందును తండ్రి మీ యొక్క కాపుదల భద్రత ఈ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యవన కాలం నుంచి ప్రభువా మీ చేతిలో బలమైన బాణం వలె వారి జీవితాలు ముందుకు వెళ్ళాలని సహాయం. ఈ కార్యక్రమాన్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, జయకరంగా, మహిమకరంగా మీరు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. యేసు రక్తమే జై, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తమే జై, అపవాది క్రియలకు లయం. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక. మనదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమయు నిరంతరం మీవై ఉన్నవి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి సహవాసము ఇప్పుడును ప్రభువచ్చు పర్యంతమును యవన బిడ్డలుగా సిద్ధపరచబడి నూతన వస్త్రాలు పొందుచున్నటువంటి యవన బిడ్డలకును, దాన్ని ధరింప చేస్తున్న వారి మేనమామలకును, చేరిన కుటుంబీకులకు, రక్త సంబంధులకును ఆయన కృప తోడై ఉండి నడిపించును గాక. అందరికీ వందనాలు. రైట్, ఈ కార్యక్రమం ఇంకా మీరు చేసుకోండి.
అలాగే.